హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి వెరైటీ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను అనమాట. అది కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎర్రగడ్డలు అని, అలాగే దెంచుగడ్డలు అని కూడా అంటారనమాట. మా ఊర్లో అయితే దెంచుగడ్డలు అంటాము, కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఎర్రగడ్డలు అంటారు. మనం స్వీట్స్ పరోటా చేస్తున్నాం అనమాట. వీటిని కుక్కర్లో ఉడకపెట్టాలి, బాగా కడిగి ఉడకపెట్టాలి. కడిగి అన్నీ ఉడకపెట్టిన తర్వాత తొక్క తీసేసి ఈ విధంగా అంతా మెత్తగా చేసుకోవాలన్నమాట. మనము స్వీట్ పరోటా అయితే చేస్తున్నాను. ఎలాగైతే మనము ఆలు పరోటా చేసుకుంటామో, పూర్ణాలతోటి భక్షాలు చేసుకుంటామో సేమ్ అలాగే ఇది కూడా చేస్తున్నాను నేను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకైతే ఇంకా బాగుంటుంది. అంతా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీంట్లో నేను ఇప్పుడు ఎండు కొబ్బరిని తురుము బట్టి వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం పూర్ణంలోకి ఏ విధంగా అయితే వేసుకుంటామో శనగపప్పు వేయకుండా మనము దెంచుగడ్డలతోటి అయితే చేస్తున్నాను. అంటే అది మనకు కొంచెం తగినంత ఎండు కొబ్బరి తురుము పట్టుకొని ఇందులో కలుపుకోవాలన్నమాట. దీంట్లోనే మళ్ళీ కొంచెం మనము బెల్లం కూడా తురుము పట్టుకుంటున్నాము. బెల్లాన్ని అయితే నేను దంచకుండా ఇలా తురుము పడుతున్నాను. తురుము పడితే మనకి సన్నగా వస్తుందన్నమాట. సన్నగా తురుము పట్టుకోవాలి. మన స్వీట్ తగినంత, ఎక్కువ అయితే అవసరం లేదు, ఒక పిరికెడమైన అయితే సరిపోతుంది ఈ విధంగా. ఎందుకంటే దెంచుగడ్డ ముందే తీయగా ఉంటుంది కాబట్టి, స్వీట్గా ఉంటుంది కాబట్టి దాంట్లోకి కొంచెం మనం స్వీట్ యాడ్ చేస్తున్నాం అన్నమాట. అంతా తురుము పట్టుకొని ఒక రెండు మూడు యాలుక్కాయలు కూడా దంచి ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని డైరెక్ట్గా ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని చిన్నపిల్లలకి కనుక తినిపించి ఇచ్చారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మనం ఇక్కడ రోటీలాగా పరోటా చేస్తున్నాను. ఇలా అంతా కలిపి పక్కన పెట్టేసుకొని నేనైతే గోధుమ పిండితోటి చేస్తున్నాను. మీరైతే మైదా పిండితోనైనా చేసుకోవచ్చు, మైదా పిండితో చేసుకోవచ్చు. కానీ ఎందుకంటే నేను గోధుమ పిండితోనే చేస్తున్నాను అనమాట. ఇలా కూడా బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ సాఫ్ట్గా పరోటాలాగా బాగుంటుంది అనమాట. ఇలా అంతా మీడియం సైజులో రోటీలాగా చేసుకొని పల్చగా అయితే చేయకూడదు, మీడియంగా చేసుకోవాలి. కొంచెం పతలా కాకుండా మందం కాకుండా ఇలా చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న దెంచుగడ్డల మిశ్రమాన్ని ఇందులో స్టఫ్ చేసేసుకొని మళ్ళీ కొంచెం పిండి జల్లేసుకొని మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా స్లోగా ఇలా ఒత్తుతూ స్లోగా రోటీ చేసుకోవాలన్నమాట. ఇలా స్లోగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఎక్కువ స్పీడ్గా చేశారంటే అందులో మనం పెట్టిన స్టఫ్ అనేది బయటకు వస్తుంది. రోటీలాగా చేసేసుకొని పెంకు వేడి పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేస్తే బాగా వస్తుంది అనమాట. అంటే మనం ఫస్ట్ వేయగానే కొంచెం పొంగుతుంది. దీనిపైన నేనైతే నెయ్యితో కాలుస్తున్నాను అనమాట. నెయ్యి వేసేసుకొని కొంచెం రెండు వైపులా ఇలా కాల్చుకొని తీసేస్తే మనకి స్వీట్ పరోటా అనేది రెడీ అయిపోతుంది. కూడా దెంచుగడ్డలతోటి పరోటా అంటే స్పెషల్. ఇలా మనము ఇలా చేస్తే అది కొంచెం చల్లారిన తర్వాత కానీ వేడిగానైనా తినచ్చు. ఇవి మాత్రం దెంచుగడ్డలతో చేసింది మాత్రం చల్లారిన తర్వాత మాత్రమే తింటే స్వీట్ అనేది బాగా తెలుస్తుంది. చల్లారిన తర్వాత నెయ్యి వేసుకొని పైన ఆల్రెడీ మనం నెయ్యి వేసి కాల్చాము, కానీ తినేటప్పుడు కూడా కొంచెం నెయ్యి వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ చేసేసుకొని చూసారు కదా, ఇలా ఈ విధంగా లోపల స్టఫ్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుంటే రెడీ. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.